భవిష్యత్తు యుద్ధ సన్నద్ధతే లక్ష్యంగా నిర్వహించిన త్రివిధ దళాల విన్యాసాలు అబ్బురపరిచాయి. ప్రచండ్ ప్రహార్ పేరుతో నిర్వహించిన విన్యాసాలు నిఘాతో పాటు దాడి చేసే సామర్థ్యం, వేర్వేరు మార్గాల ద్వారా ఎదురయ్యే ముప్పును నియంత్రించే సామర్థ్యాన్ని చాటాయి. అత్యంత ఖచ్చితత్వంతో లక్ష్యాలపై దాడులు చేసినట్లు పేర్కొన్న సైనికాధికారులు సైనిక దళాలు ఉన్నత స్థాయిలో ప్రతిభా పాటవాలను ప్రదర్శించినట్లు ప్రశంసించారు.
తూర్పున ఎత్తైన ప్రాంతాల్లో నిర్వహించిన త్రివిధ దళాల యుద్ధ విన్యాసాలు ఆకట్టుకున్నాయి. భూతల, వాయు, సముద్ర మార్గాల ద్వారా ఎదురయ్యే ముప్పును సమర్థంగా తిప్పికొట్టే విషయంలో త్రివిధ దళాలు సత్తా చాటాయి. అరుణాచల్ ప్రదేశ్లోని అత్యంత ఎత్తైన ప్రాంతాల్లో ఈ నెల 25 నుంచి 27 వరకు జరిగిన ఈ విన్యాసాలకు ప్రచండ్ ప్రహార్గా నామకరణం చేశారు. త్రివిధ దళాల యుద్ధ సన్నద్ధతే లక్ష్యంగా విన్యాసాలు నిర్వహించారు. అధునాతన నిఘా, దాడులు చేసే సామర్థ్యం, భూతల, వాయు, సముద్ర మార్గాల్లో యుద్ధ విన్యాసాలు ప్రదర్శించారు. దీర్ఘశ్రేణి సముద్ర నిఘా యుద్ధ విమానం, సైనిక హెలికాప్టర్లు, మానవరహిత వాహనాలు, ఆయుధాలపై అవగాహనతో పాటు లక్ష్యాలపై దాడులను వెంటనే గుర్తించడానికి అంతరిక్ష ఆధారిత ఎసెట్స్ ను వినియోగించారు. జెట్ ఫైటర్లు, దీర్ఘశ్రేణి రాకెట్ వ్యవస్థలు, మధ్యశ్రేణి ఫిరంగులు, డ్రోన్లు, సైనిక హెలికాప్టర్లు లక్ష్యాలను గుర్తించిన వెంటనే దాడి చేసినట్లు అధికారులు తెలిపారు. ఆధునిక యుద్ధ పరిస్థితులకు అనుగుణంగా విన్యాసాలు నిర్వహించినట్లు చెప్పారు. ఈ విన్యాసాలను సమీక్షించిన ఉన్నతాధికారులు సైనిక దళాలు ఉన్నత స్థాయి ప్రతిభా పాటవాలను ప్రదర్శించినట్లు ప్రశంసించారు.